Hello friends, welcome back to our channel. ఇప్పుడు మనం ఎటువైపుకో ఈ బంధం 8th part చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కీర్తి ఇంట్లోకి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి రామ్మా, డిన్నర్ చేద్దాం, నీకోసమే వెయిట్ చేస్తున్నాము అంది సునంద. నేను తినేసి వచ్చానమ్మా, మీరు తినండి అంది కీర్తి. ఎక్కడికి వెళ్ళావురా అన్నాడు కృష్ణ. ఒక మీటింగ్కి అటెండ్ అవ్వాల్సి వచ్చింది డాడ్, మా సార్తో బయటికి వెళ్ళాను, మీటింగ్ అయిపోయాక అలాగే డిన్నర్ చేసి వచ్చాం అంది కీర్తి. సరేరా, ఫ్రెష్ అయ్యి నువ్వు మాతో మాట్లాడుతూ ఉండు, మేము డిన్నర్ చేస్తాం అన్నాడు కృష్ణ. 5 మినిట్స్లో వస్తాను అమ్మా, నువ్వు అన్నీ డైనింగ్ టేబుల్పై పెట్టు, ఈలోపు నేను వచ్చేస్తాను అంటూ ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళింది కీర్తి. సునంద, కృష్ణ ఇద్దరూ కీర్తి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. కీర్తి రాగానే ఇద్దరూ భోజనం చేస్తూ ఉంటే కీర్తి మాట్లాడుతూ ఉంది. అప్పుడే కృష్ణకి ఒక కాల్ వచ్చింది. కృష్ణ కాల్ అటెంప్ట్ చేశాడు. ఎలా ఉన్నావురా, బాగున్నావా, ఏం చేస్తున్నావు అని క్యాజువల్గా మాట్లాడిన తర్వాత అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావా అన్నాడు కృష్ణ ఫ్రెండ్. ఇప్పుడు అలాంటి ఆలోచనలు ఏమీ లేవురా అన్నాడు కృష్ణ. మంచి సంబంధం రా, చేస్తే బాగుంటుందేమో అన్నాడు కృష్ణ ఫ్రెండ్. తను ఇప్పుడే చేసుకోనంటుందిరా అన్నాడు కృష్ణ. అతడి డీటెయిల్స్ మొత్తం చెప్పి ఫోటో కూడా సెండ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి, మీకు నచ్చితేనే చేద్దాం అన్నాడు కృష్ణ ఫ్రెండ్. కృష్ణ ఇంకేం అనలేకపోయాడు. కాల్ కట్ చేశాక ఏంటండి అంది సునంద. నా ఫ్రెండ్ కాల్ చేశాడు, ఇలా అన్నాడు, డీటెయిల్స్ మొత్తం చెప్పాడు అను తను చెప్పిన డీటెయిల్స్ మొత్తం చెప్పాడు. కీర్తి మొత్తం విని, డాడ్ నాకు ఇప్పుడు పెళ్ళి చేసుకోవాలని లేదు, నేను చేసుకోను, ఇప్పుడే మీరు ఎలాంటి సంబంధాలు చూడకండి అని చెప్పి ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళిపోయింది. సునంద బాధగా చూస్తూ ఉంది. అమ్మాయికి నచ్చట్లేదని చెప్పేస్తానులే, ఇప్పట్లో ఇలాంటివి ఏమీ వద్దు, తనకి కూడా కొంచెం టైం ఇద్దాం అన్నాడు కృష్ణ. ఇద్దరూ అలా మాట్లాడుతూనే డిన్నర్ కంప్లీట్ చేశారు. కీర్తి రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంది. సాత్విక్ చెప్పినవి మొత్తం ఆలోచించి నో చెప్తాను అనుకుంది. మళ్ళీ మ్యాచ్ రావడం గుర్తు చేసుకొని, నాకు ఈ పెళ్ళి అంటేనే అసలు ఇష్టం లేదు, అలాంటి బంధంలో లైఫ్ లాంగ్ నేను ఉండలేను, నా పేరెంట్స్తో మాత్రమే నేను ఉండాలి, బట్ నాకు ఒక బేబీ కూడా కావాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ తను చెప్పిన దానికి ఓకే చెప్తే ఎలా ఉంటుంది అనుకుని, నోనో వాడికి హెడ్ వెయిట్ చాలా ఎక్కువ, అలాంటి వాడికి నేను ఎస్ చెప్పడం ఏంటి, నేను అసలు ఆ పని చేయను, కావాలంటే ఒక బేబీని అడాప్ట్ చేసుకుని నా పేరెంట్స్తో నేను ఉంటాను అని మళ్ళీ అనుకుంది కీర్తి. వాడికి హెడ్ వెయిట్ చాలా ఎక్కువ కదా, ఆ హెడ్ వెయిట్ మొత్తం దింపి రోజూ నన్ను ఏడిపిస్తున్న దానికంటే డబుల్ ఏడిపించి, నోనో 10 times 100 times ఎక్కువ ఏడిపించి రివెంజ్ తీర్చుకుంటాను అని మళ్ళీ అనుకుంది కీర్తి.
ఒకసారి ఎస్ చెప్తాను అని, ఒకసారి నో చెప్తాను అని, చెప్తే ఎలా ఉంటుంది, నో చెప్తే ఎలా ఉంటుంది అని ఆలోచించుకుని ఏం చేయాలో అర్థం అవ్వక తల పట్టుకుని కూర్చుంది కీర్తి. లైట్గా హెడేక్ స్టార్ట్ అయ్యి ఇంకా ఎక్కువ పెయిన్ వస్తూ ఉండడంతో టీ పెట్టుకుని తాగేసి వచ్చి పడుకుందామని ట్రై చేస్తే ఆలోచనలతో నిద్ర పట్టకపోవడంతో మళ్ళీ లేచి కూర్చుని ఎస్ చెప్తే మ్యారేజ్ తర్వాత బేబీ తర్వాత విడిపోతే పేరెంట్స్ బాధపడతారు. నో చెప్తే ఇప్పుడు కాకపోయినా కొంచెం టైం తీసుకునైనా ఏదో ఒక మ్యాచ్ చూస్తారు. అప్పుడు లైఫ్ లాంగ్ వాడితో ఉండాలి. ఎలాంటి వాడో తెలియదు, మంచివాడైతే ఓకే, మంచివాడు కాకపోయినా లైఫ్ లాంగ్ వాడితోనే ఉండాలి. అప్పుడు అమ్మా నాన్న హ్యాపీగా ఉండొచ్చు, కానీ నేను హ్యాపీగా ఉండలేను. పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉంటారు. సో ఈ మ్యారేజ్ చేసుకుంటేనే బెటర్ అని ఆలోచించి సాత్విక్తో మ్యారేజ్కి ఒప్పుకుంటాను అని డిసైడ్ అయ్యింది కీర్తి. కానీ నేను ఇప్పుడే ఎస్ చెప్పను, ఎన్ని ట్రయల్స్ చేస్తాడో చేయని, నన్ను తన హెడ్ వెయిట్తో అడిగితే మాత్రం అస్సలు ఒప్పుకోను అని అనుకొని నేను ఒప్పుకోవడం వల్ల ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని ఆలోచించి ప్రాబ్లమ్స్ గుర్తు వచ్చినా సరే ఏం కాదులే, ఎలాగలా అడ్జస్ట్ అయిపోవచ్చు, నేను మ్యారేజ్కి ఒప్పుకుంటాను అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయి ఆలోచన మధ్యలో ఎప్పుడో తెల్లారే ముందు పడుకుంది కీర్తి. ఆఫీస్ టైం అవడంతో సునంద వచ్చి లేపింది కీర్తిని. కీర్తి ఫాస్ట్గా లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి మౌనికి కాల్ చేసింది. ఇంటి దగ్గరికి రావే, స్కూటీ నీ దగ్గర ఉంది కదా, వెళ్ళిపోదాం అంది. ఆ వస్తున్నాను, నువ్వు రెడీనా? నేను ఆల్రెడీ రెడీ అయిపోయాను, వచ్చేస్తున్నాను అంది మౌని. నేను కూడా రెడీ, ఫాస్ట్గా వచ్చేయ్ అంది కీర్తి. మౌని వచ్చి కీర్తిని పిక్ చేసుకుని వెళ్తూ ఉంటే దారిలో అడిగింది మౌని, ఏం వర్క్ ఉందని ఆగిపోయావు? నా దగ్గర కూడా సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నావా అంది మౌని. వర్క్ కంప్లీట్ అయ్యాక చెప్తానన్నాను కదా, ఇప్పుడు చెప్తాను అని జరిగింది మొత్తం చెప్పింది కీర్తి. మరి నువ్వేం డిసైడ్ అయ్యావే అంది మౌని. కీర్తి మాట్లాడబోతుంటే నువ్వేం డిసైడ్ అయ్యావు నేను గెస్ చేయనా, నేను చెప్తాను నేను చెప్తాను అంటూ ఓవర్ ఎగ్జైట్ అయిపోయి నువ్వు నో చెప్దాం అనుకుంటున్నావు అంది మౌని. నో, నేను ఎస్ చెప్తా అంది కీర్తి. స్కూటీ సడన్ బ్రేక్తో ఆపింది మౌని. ఒసేయ్ ఏం జరిగిందే అంది కీర్తి. నీ పనులతో నాకెప్పుడో హార్ట్ అటాక్ తెప్పిస్తావు నాకు తెలుసు అంది మౌని. నీకు ఏం జరగకుండా చూసుకునే బాధ్యత నాది, నువ్వు కంగారు పడకు అంది కీర్తి. ఆంటీ వాళ్ళకేం చెప్తావే అంది మౌని. మేం లవ్ చేసుకున్నాం, పెళ్లి చేసుకుంటామని చెప్తా అంది కీర్తి. ఆఫీస్ రాగానే మాటలకి ఫుల్ స్టాప్ పెట్టి లోపలికి వెళ్ళారు మౌని, కీర్తి. లోపలికి వెళ్ళగానే సాత్విక్ కూడా వచ్చాడు. కీర్తిని చూసి ఈరోజు ఫాస్ట్గానే వచ్చిందిగా అనుకుని క్యాబిన్లోకి వెళ్ళి Keerthi come to my cabin అన్నాడు.
కీర్తి వెళ్ళింది. ఏం డిసైడ్ చేసుకున్నావు? అన్నాడు సాత్విక్. మీకు నిన్ననే చెప్పాను కదా, మళ్ళీ నేను డిసైడ్ అవ్వడానికి ఏమీ లేదు అంతే అంది కీర్తి. నువ్వు ఒప్పుకుంటావని నాకు తెలుసు బేబీ అన్నాడు సాత్విక్. అంత కాన్ఫిడెన్స్ ఏంటి మీకు, నేనెందుకు ఒప్పుకుంటాను అంది కీర్తి. ఎందుకంటే నీకు ఈ మ్యారేజ్ అంటే ఇష్టం లేదు, బట్ నీ పేరెంట్స్ హ్యాపీనెస్ కావాలి, ఇంకా నీకు ఒక కిడ్ కూడా కావాలి, అది కూడా అడాప్టెడ్ కిడ్ వద్దు. సో నన్ను మ్యారేజ్ చేసుకుంటే ఇవన్నీ నెరవేరుతాయి కదా, అందుకే నువ్వు తప్పకుండా ఒప్పుకుంటావు నాకు తెలుసు అన్నాడు సాత్విక్. నువ్వు సూపర్ జీనియస్ రా బాబు. అవునులే, ఆ మాత్రం జీనియస్ అవ్వకపోతే ఈ బిజినెస్ ఎలా రన్ చేస్తావు? కానీ నా గురించి ఇంకా నీకు తెలియదు కదా, నేనేంటో నీకు చూపిస్తాను అనుకుంది కీర్తి. నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను అంది కీర్తి. కీర్తి ఒప్పుకుంటున్నాను అనగానే అగ్రిమెంట్ పేపర్స్ తీసి కీర్తి చేతికి ఇచ్చి చదివి సైన్ చేయి అన్నాడు సాత్విక్. నేను ఇంకా ఒప్పుకోకముందే అగ్రిమెంట్ పేపర్స్ కూడా రెడీ చేపించి పెట్టారా, అంత కాన్ఫిడెన్స్ ఏంటి అంది కీర్తి. నేను ఏదైనా ఫిక్స్ అయితే అది అయ్యే వరకు వదిలిపెట్టను. సో ఎలాగైనా నువ్వు ఒప్పుకుంటావు, నువ్వు ఒప్పుకోకపోయినా నేను ఎలాగోలా ఒప్పిస్తాను అని నాకు తెలుసు కదా, అందుకే రెడీ చేసి పెట్టానులే, కానీ సైన్ చేయి నువ్వు అన్నాడు సాత్విక్. నా కండిషన్స్ కూడా వినాలి కదా అంది కీర్తి. ఏంటి నీ కండిషన్స్ అన్నాడు సాత్విక్. నాకు నచ్చినట్టు నేనుంటాను, ఇలా ఎందుకున్నావు, ఇలా ఎందుకు చేస్తున్నావు అని నన్ను అడగకూడదు. మా ఇంటికి రమ్మన్నప్పుడు నాతో రావాలి, నేను రాను నాకు వర్క్ ఉంది అలాంటి రీజన్స్ చెప్పకూడదు. నా పేరెంట్స్ బాధపడేలా ఎప్పుడూ మాట్లాడకూడదు. బేబీ పుట్టాక బేబీ నాకు కావాలి అని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ అడగకూడదు. లాస్ట్ బట్ not least, ఇది కాంట్రాక్ట్ మ్యారేజ్ అని ఎవ్వరికీ తెలియకూడదు అంది కీర్తి. నీ కండిషన్స్ నాకు ఓకే అన్నాడు సాత్విక్. అవి కూడా ప్రింట్ చేపించి మీరు సైన్ చేయండి, నేను సైన్ చేస్తాను అని ఆ పేపర్ సాత్విక్కి ఇచ్చి తన ప్లేస్కి వెళ్ళిపోయింది కీర్తి. పేపర్స్ రెడీ చేసి ఈవినింగ్ ఇంటికి వెళ్ళే టైంలో కీర్తిని క్యాబిన్కి పిలిచి సైన్ చేయించుకుని పంపించాడు సాత్విక్. మౌని చాలా కోపంగా ఉంది, అసలు కీర్తితో మాట్లాడడం లేదు. కీర్తి మౌనితో చెప్పింది, ఈ విషయం ఇంకెవరికి చెప్పొద్దు, చెప్పావంటే నా మీద ఒట్టు అంది. చెప్పావే నేను నీతో మాట్లాడను అంటూ సీరియస్గా కీర్తి స్కూటీ కూడా ఎక్కకుండా వెళ్ళిపోయింది మౌని. కొంచెం కూల్ అయితే తనే మాట్లాడుతుందిలే అనుకుని ఇంటికి వెళ్ళిపోయింది కీర్తి. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి టీ తాగి కృష్ణ కోసం వెయిట్ చేస్తూ ఉంది కీర్తి. కృష్ణ వచ్చాక, డాడ్ నేను మీతో కొంచెం మాట్లాడాలి. అమ్మ నీతో కూడా అంది కీర్తి. సరేమా ఫ్రెష్ అయి వస్తాను మాట్లాడుకుందాం అని రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి ఇప్పుడు చెప్పరా అన్నాడు కృష్ణ. మా నువ్వు కూడా రా ఇలా కూర్చో అంది కీర్తి. ఇద్దరూ వచ్చి కూర్చున్న తర్వాత, మా నేను ఒక అబ్బాయిని లవ్ చేశాను, తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంది కీర్తి.
లవ్వు పెళ్ళా? ఇదెప్పుడు జరిగింది? నిన్నే కదా పెళ్లి చూపులకి ముందు అడిగితే ఏం లేదన్నావు అంది సునంద. మీరు చూసిన సంబంధం నేను రిజెక్ట్ చేస్తే మీరు ఫీల్ అవుతారని ఎలా ఉంటాడో చూద్దామని చూశాను అంతే. కానీ నేను తననే పెళ్లి చేసుకుంటాను అంది కీర్తి. అబ్బాయి డీటెయిల్స్ అడిగాడు కృష్ణ. కీర్తి డీటెయిల్స్ చెప్పగానే ఇద్దరూ షాక్గా అలాగే చూస్తూ ఉండిపోయారు. ఏమైంది మా అలా ఉండిపోయారు అంది కీర్తి. మీ సార్కి నీకు అసలు పడదన్నావు, ఎప్పుడు చూడు నిన్ను తిడుతూనే ఉంటాడన్నావు, ఈ లవ్ ఎప్పుడు స్టార్ట్ అయింది మీ మధ్య అన్నాడు కృష్ణ. ఆ చిన్న చిన్న ఫైటింగ్స్లోనే లవ్ ఉందని తెలిసింది నాన్న అంది కీర్తి. అబ్బాయికి వంక పెట్టడానికి ఏమీ లేదు కాబట్టి నీ సెలక్షన్ కూడా బాగుంది, మాకు ఈ పెళ్ళి ఇష్టమే అన్నారు Keerthi parents. Thank you dad, thank you mom, thank you so much అంటూ ఇద్దరిని హగ్ చేసుకుని కిస్ చేసి రూమ్లోకి వెళ్ళిపోయింది కీర్తి. సాత్విక్ ఇంటికి వెళ్ళాక లక్ష్మిని పిలిచి, మామ్ నీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. ఏంటి చెప్పు అంది లక్ష్మి. నాకు ఒక అమ్మాయి నచ్చింది మా, నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు సాత్విక్. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching. Please like, share, comment and subscribe to our channel.